ఇంకా పైనుంచి అధికారుల నుంచి కూడా చాలా కంప్లైంట్స్ రావడం జరిగింది. సో 80 లొకేషన్స్ దాదాపు 150 పైన చెట్టు పార్ట్లీ సగం కానీ పూర్తిగా కానీ పడిపోయింది. అదేవిధంగా రెండు చోట్లలో ఎలక్ట్రిక్ పోల్స్ కూడా పడిపోయింది. సో ఈ విషయంలో ఇమీడియట్గా కోర్టు పెట్టుకొని జోన్స్ వారీగా టీమ్ ఫామ్ చేశాము. జోనల్ కమిషనర్ ఆధ్వర్యంలో హార్టికల్చర్ వింగ్, అదేవిధంగా మెకానికల్, పబ్లిక్ హెల్త్ ద్వారా కూడా స్పెషల్గా ఒక డ్రైవ్ పెట్టుకొని అక్కడ ఉన్న చైన్ సోస్ కానీ, పవర్ సోస్ కానీ, అదేవిధంగా జేసీబీస్, టిప్పర్ పెట్టుకొని తొందరగా ఈ క్లియర్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. నిన్న నైట్ వరకు ఆల్మోస్ట్ 80 లొకేషన్స్లో 62 లొకేషన్స్ క్లియర్ అయినాయి. ఈ రోజు మార్నింగ్ వరకు ఇంకా 10 లొకేషన్స్ క్లియర్ అయినాయి. ఇంకా 7 టు 8 లొకేషన్స్ మిగిలిపోయింది. ట్రాఫిక్ అంతా కూడా నిన్న నైట్ క్లియర్ చేసాము. ట్రాఫిక్ ఎక్కడైనా ఇబ్బంది లేకుండా కంప్లీట్ చేసాము. కొన్ని హౌసెస్లో కూడా, కొన్ని షాప్స్ కూడా చెట్లు అన్ని పడిపోయినాయి. అది కూడా అన్ని క్లియర్ చేయడం జరిగింది. So by tomorrow, by today evening we will complete the sanitation work also. ఎందుకంటే చెట్టు తీసినాక దానికి లిఫ్ట్ గురించి కూడా చేయాలి. అంతా కూడా ఇప్పుడు చేస్తాము. ఎస్పెషల్గా డ్రైవ్ పెట్టుకొని శానిటేషన్ కూడా సెపరేట్గా పెడుతున్నాము. అదే కాకుండా ఎలక్ట్రిక్ పోల్స్ కూడా రెండు పడిపోయినాయి. ఎలక్ట్రిక్ పోల్స్ పడిపోయిన వల్ల అక్కడ స్ట్రీట్ లైట్ కూడా ఇబ్బంది వచ్చింది, ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేయాల్సి వచ్చింది కాబట్టి. సో అది కూడా నైట్లో రీస్టోర్ చేసాము. సో నిన్న నైట్ వరకు అదే ఆల్మోస్ట్ 80 టు 90% మేము కవర్ చేయగలిగాము. ఇప్పుడు ఫ్యూచర్గా కూడా, ఎందుకంటే వర్షం వస్తుంది కాబట్టి, ఇంకొన్ని సైక్లోనిక్ వార్నింగ్ ఉన్నాయి కాబట్టి దానికి పర్మనెంట్గా సొల్యూషన్ ప్లాన్ చేస్తున్నాము. ఇంకా చైన్సా మషిన్స్ ఇంకా మన దగ్గర టోటల్ 10 టు 15 మషిన్స్ ఉన్నాయి. అడిషనల్గా 10 చైన్సా మషిన్స్ కూడా జోన్స్కి ఒక 2 2 3 3 ఇస్తూ అది కూడా ర్యాంపప్ చేస్తున్నాము. ఒక సెపరేట్గా హార్టికల్చర్ వింగ్ని కూడా దాంట్లో మ్యాన్ పవర్ కూడా పెంచమని మేము నెక్స్ట్ వన్ వీక్లో చర్యలు తీసుకుంటాము. సో ఖచ్చితంగా ఈ 50 రోజుల్లో మనకి పార్ట్నర్షిప్ సమ్మిట్ కూడా వస్తుంది. సో అట్లాంటివి సమస్య లేకుండా ఒక స్మూత్గా అట్లా ఒక మనకి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు కూడా స్మూత్గా జరిగేలాగా మేము ఎన్షూర్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ సాగర్ నగర్ బీచ్కి రావడం జరిగింది. డ్రైన్ చూసుకోవడం జరిగింది. నాతో పాటు సిఈ గారు, తర్వాత సీఎంహెచ్ఓ గారు కూడా ఉన్నారు. ఈ బీచ్ రోడ్లో కొన్ని డ్రైన్స్ మనకి ఓపెన్ అవుతున్నాయి. లాసన్స్ బే కానీ, ఆర్కే బీచ్ కానీ, సాగర్ నగర్ కానీ. ఆ డ్రైన్ సంబంధించి పర్మనెంట్గా ఎస్టీపీ ఒక ఎక్స్ట్రా అప్పుగర్లో కట్టేసి ఒక 25 MLD అన్ని డ్రైన్స్ని దాంట్లో డైవర్ట్ చేయడానికి ఆల్రెడీ మనకి హ్యామ్ మోడల్లో స్టేట్ లెవెల్లో టెండర్ పిలవడం జరుగుతుంది. అది ఆల్రెడీ అండర్ ప్రోగ్రెస్. ఇక్కడ లోకల్ లెవెల్లో సొల్యూషన్స్ కూడా వర్కౌట్ చేస్తున్నాము. దానిలో పంప్ హౌస్కి కెపాసిటీ పెంచడం, డీసిల్టేషన్ చేయడం, మెకానికల్ స్క్రీన్స్ పెట్టడం, ఇదంతా కూడా చర్యలు తీసుకుంటాము. ఇందాక ఇక్కడ లోకల్ సీనియర్ సిటిజన్స్తో కూడా డిస్కషన్ అయింది. వాళ్ళు కూడా ఒక సమస్య చెప్తున్నారు. ఇక్కడ వచ్చిన డ్రైన్ వల్ల చాలా ఎక్కువ స్మెల్ వస్తుంది. దానికి సొల్యూషన్.